మరి రాముడు మనకి ఆహ్, ధర్మబోధ చేయడానికి, ఇలా బతకాలి అని చెప్పడానికొచ్చినప్పుడు శంభూకుడిని చంపేశారు గదా! మరి. అక్కడ కులమత భేదం కనిపించలేదా రాముడికి? అది చూపిస్తున్నట్టు అనిపించదా మనకి?
అహా! ఆయన కుల భేదంతో చంపలేదు.
హ్మ్.
ఆహ్, దానిలో అది కూడా చక్కగా రాస్తారు వాల్మీకి మహర్షి. సశరీరంగా స్వర్గానికి వెళ్ళడానికి ఎవరికీ అధికారం లేదు.
హ్మ్.
చివరికి వాళ్ళ వంశస్థుడే కదా! ఆయన కూడా స్వ స- సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలంటే వశిష్ఠ మహర్షి ఒప్పుకోకపోతే విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనని బతిమిలాడి చివరికి మన కృత్రిమ స్వర్గాన్ని సృష్టించి పంపించాడు కదా విశ్వామిత్రుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ వంశం వాళ్ళనే వాళ్ళ కులగురువే ఒప్పుకోనప్పుడు మరి క్షత్రియుడైనా కూడా ఆయన నేను సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలి అంటాడు.
హ్మ్.
ఒప్పుకోలేదు మరి వశిష్ఠుడు. మరి ఇక్కడ ఎక్కడ కుల భేదం చూపించాడు?
అంటే ఇక్కడ ఒక బ్రాహ్మణుడు హ్మ్. ఒక బ్రాహ్మణ ఆహ్, యువకుడు చనిపోయాడు. ఇతను యజ్ఞ యాగాలు చేయడం వల్ల ఇతను స- హ్మ్.
యజ్ఞయాగాదులు చేయటం వల్ల కాదు. అతను ఎందుకు చేస్తున్నాడు? అతను చేయటంలోని ఉద్దేశం ఏంటంటే, నేను ఈ ప్రాణం ఉండగానే నేను స్వర్గానికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మీరు ఒక మీకు ఒక సందేహం రావచ్చు, అదేంటండి మరి చాలా మంది రాజులు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చారు కదా అని మీరు అనుకోవచ్చు. రాజులు తపస్సులు చేశారు, వాళ్ళ దైవశక్తితో వాళ్ళు వెళ్ళ వెళ్ళడం కూడా వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళలేదు, లోక కళ్యాణం కోసం.
హ్మ్.
రాక్షసులు వీళ్ళ మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు వాళ్ళ బలగం బలం సరిపోక సాయం కోసం వెళ్ళారే కానీ వీళ్ళ స్వార్థం కోసం వెళ్ళలేదు.
హ్మ్.
అక్కడ ఉండిపోవడానికి వెళ్ళాల, అక్కడ భోగాలు అనుభవించడానికి వెళ్ళలేదు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళింది అవతల వ్యక్తికి సాయం చేయడం కోసమే వెళ్ళారు.